మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: సైబర్ నేరగాళ్ల కాల్స్ నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి సూచించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం మున్సిపాలిటీ పరిధిలో వ్యాపారస్తులకు తాను మున్సిపల్ కమిషనర్ అంటూ మీరు కట్టవలసిన ట్రేడ్ లైసెన్స్లు మరియు బకాయిలు తక్షణమే కట్టాలని కాల్ చేసి గూగుల్ పే నంబర్ను చెప్పి వినియోగదారులను మోసం చేసేలా సైబర్ నేరగాళ్లు వలపన్నారు. అప్రమత్తమైన ఓ వినియోగదారుడు మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి విచారించగా మున్సిపల్ కమిషనర్ తాను ఎవరికీ కాల్స్ చేయలేదని, సైబర్ నేరగాళ్ల పనే అంటూ వారికి తెలిపారు. మున్సిపాలిటీకి కట్టవలసిన బకాయిలు, ట్రేడ్ లైసెన్సులు తమ మున్సిపాలిటీకి గూగుల్ పే ఉండదని, నేరుగా కార్యాలయానికి వచ్చి కట్టవలసి ఉంటుందని ప్రజలకు తెలిపారు. కావున ప్రజలు సైబర్ నేరగాళ్ల కాల్స్కు స్పందించకూడదని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. Six three zero five two seven zero three two nine మరియు seven five nine two double zero five six three eight నెంబర్ల నుండి వచ్చే కాల్స్కు స్పందించకూడదని మున్సిపల్ కమిషనర్ దివాకర్ రెడ్డి ప్రజలకు తెలిపారు.
వేరే నెంబర్ ఉంటే సెండ్ చేయండి అంటే, "ఆ, మీరు పట్టించుకోవట్లేదు, మీకు మీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని బెదిరింపుగా మాట్లాడారు. నాకు అనుమానం వచ్చి మన మున్సిపల్ కార్యాలయంకి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఆయనకి రాతపూర్వకంగా ఒక కంప్లైంట్ ఇచ్చాను. సో ఎవరు మోసపోకండి, ఫేక్ కాల్స్ అయితే వస్తున్నాయి. మన రాయదుర్గం, ఎస్పెషల్లీ రాయదుర్గం మున్సిపాలిటీ, ఆ, మున్సిపల్ కమిషనర్ రాయదుర్గం మున్సిపాలిటీ అని ట్రూ కాలర్లో చూపిస్తుంది ఆ నంబర్. ఆయన అలా ఫీడ్ చేసి ఉంచారు కాబట్టి దయచేసి ఎవరు మోసపోకండి.
రాయదుర్గం పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ నమస్కారం. సో ఈరోజు మార్నింగు మన రాయదుర్గం పట్టణానికి సంబంధించినటువంటి ఒక వ్యాపారస్తుడు ఒక అన్నోన్ కాల్ వచ్చిందని చెప్పి మన దగ్గరికి కంప్లైంట్ చేయడానికి వచ్చారు. దాని సారాంశం ఏమంటే, six three zero five two seven zero three two nine అనేటువంటి ఒక మొబైల్ నుంచి మీ ట్రేడ్ లైసెన్స్ మాకు పెండెన్సీ ఉంది, బకాయిలను ఇమీడియట్గా ఫోన్పే ద్వారా చెల్లించండి అని చెప్పి అతనికి ఫోన్పే నెంబర్ ఇవ్వడం జరిగింది. సో పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, మన మున్సిపాలిటీకి ఫోన్పే, గూగుల్ పే లాంటి సౌకర్యం లేదు. సో ఎవరైనా సరే బకాయిల గురించి వేరే ఇతర వ్యక్తులు మీకు ఫోన్లలో మాట్లాడినప్పుడు ఎవరూ కూడా వాళ్ళకి ఫోన్ల ద్వారా అమౌంట్ చెల్లించద్దండి. కేవలం మన ఆఫీస్లో కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో చెల్లించండి. లేదంటే మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు మీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మీ బకాయిలను చెల్లించి వాళ్ళ ద్వారా రసీదు చేసుకోండి. సో దయచేసి ప్రజలందరూ కూడా దీన్ని అబ్జర్వ్ చేసి వేరే ఏ కాల్స్కు కూడా ఫేక్ కాల్స్కి రెస్పాండ్ అయ్యి మీ డబ్బులను పోగొట్టుకోవద్దండి. ఇలాంటి కాల్స్ ఏదన్నా ఉంటే ఇమీడియట్గా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి దానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకోగలరు. ఆల్రెడీ ఈ విషయాన్ని కూడా మన స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. దాని మీద సిఐ గారు కూడా తదుపరి చర్యలు తీసుకుంటారు. Thank you.